Hello everyone, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మన ఛానల్లోకి Tata magic express తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీ యొక్క వెహికల్స్ కూడా మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క పూర్తి డీటెయిల్స్, ఫొటోస్ సెండ్ చేయగలరు. ఈ వెహికల్ యొక్క ఓనర్ ఈ వెహికల్ అయితే చాలా నీట్ గా మెయింటైన్ చేశానని చెప్పారు. ఫ్రెండ్స్, ఇది తెలంగాణ వెహికల్ అండి, క్వార్టర్ ట్యాక్స్ వెహికల్, గమనించగలరు. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022 9వ నెల. ఈ వెహికల్ అయితే కంటిన్యూషన్ ఇస్తానని వెహికల్ యొక్క ఓనర్ అయితే చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ పై ఇంకా 40 ఈఎంఐలు అయితే ఉన్నాయని చెప్పారు. ఒక్కొక్క ఈఎంఐ వచ్చేసి 14,060 రూపాయలు అనేది చెప్పారు. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పరిధిలో ఉంది. ఈ వెహికల్ కి అయితే డౌన్ పేమెంట్ కింద ఈ వెహికల్ యొక్క ఓనర్ 1,60,000 అడిగారు. ఇదేం ఫిక్స్ కాదండి, కొద్దిగా బార్గెనింగ్ అవైలబుల్ ఉందని అయితే చెప్పారు. ఈ వెహికల్ గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, కాల్ చేసి మాట్లాడగలరు. ఎటువంటి టైం పాస్ కాల్స్ చేయకండి, ఆన్లైన్ పేమెంట్లు చేయకండి. ఈ వెహికల్ కనుక అమ్ముడు పోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది, సోల్డ్ అవుట్ అని రాయడం జరుగుతుంది, గమనించగలరు. ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.